Welcome to my YouTube channel Jakkulajvtv. నేను ఈరోజు మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే వైసిపి చేసిన తప్పిదాలు, టిడిపి చేయకూడని తప్పిదాల గురించి నేను ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైసిపి చేసినటువంటి తప్పిదాల మూలాన ఈరోజు పార్టీ అధికారంలో కోల్పోయింది. అటువంటి తప్పిదాలు మళ్ళీ టిడిపి కనుక పునరావృతం చేస్తే మళ్ళీ వాళ్ళు కూడా అధికారాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా టిడిపి పార్టీ శ్రేణులు కూడా ఆలోచించి ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా అందులో భాగంగా కొన్ని రోజుల నుంచి గత కొన్ని గ్రామాల్లో గొడవలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల శిలాఫలకాలు పగలగొట్టడం, కొన్ని చోట్ల పేర్లు మార్పులు జరగటం, ఇట్లాంటివి సంఘటనలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే ఇవి కొంచెం ఖండించవలసిన సంఘటనలు. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం చేసినటువంటి పనుల్ని వాళ్ళు పబ్లిసిటీ చేసుకోవడం అనేది సర్వసాధారణం. గతంలోంచి ఈ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నాయి. కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాలు కొన్ని కనిపించాయి. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చడం కావచ్చు, లేకపోతే అంబేద్కర్ కోనసీమ అంబేద్కర్ గారి పేరు మార్చడం కావచ్చు, ఇట్లా కొన్ని సంఘటనలు వాళ్ళు తప్పు చేస్తున్నారు. కాబట్టి అదే తప్పు మీరు పునరావృతం చేయొద్దు దయచేసి. ఎవరైతే పేరు గతంలో ఉన్నటువంటి పేర్లు ఏ పేర్లు అయితే ఉన్నాయో వాటిని మార్చి జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారో ఆ పేర్లను మళ్ళీ మీరు పెట్టండి. వారు ఏ పథకాలు అయితే తొలగించారో, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పథకాన్ని తొలగించారు కాబట్టి ఆ పేరు అక్కడ పెట్టండి మళ్ళీ యాస్టీస్గా. అది శాశ్వత చట్టం చేయండి. ఇంకా ఈ పేరుని ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా తొలగించడానికి లేదు. అలానే అంబేద్కర్ గారి పేరు కూడా పెట్టారు కాబట్టి దాన్ని కూడా శాశ్వత చట్టం చేయండి. దాని మూలాన ఏం జరుగుద్దంటే ఇక దాన్ని ఎవరు తొలగించడానికి అవకాశం ఉండదు. ఈ గత ఐదు సంవత్సరాల్లో ఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులకి వాళ్ళు వేసుకున్న శిలాఫలకాలు ఉన్నాయో వాటిని యాస్టీస్గా వాళ్ళ పేరు మీదే కొనసాగించండి. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తను చేసిన పనులన్నీ పబ్లిసిటీ చేసుకోవటం సాంప్రదాయం. గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనులకి వారి పేర్లు ఉన్నాయి, వీరు చేస్తున్నటువంటి వీరి పేర్లు ఉంచడం అనేది సాంప్రదాయం. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు వ్యతిరేకించొద్దు. తాను రెండు మూడు తప్పులు చేసినందుకే, రెండు మూడు పేర్లు యూనివర్సిటీల పేర్లు మార్చినందుకే ఘోర పరాభవాన్ని చవి చూశాడు. మరి ఈ రోజున మీరు కొన్ని చోట్ల శిలాఫలకాలు పగలగొట్టడం, కొన్ని చోట్ల ఇంకోటి జరుగుతుంది. అది దయచేసి టిడిపి శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా ఖచ్చితంగా వారి ప్రభుత్వం హయాంలో చేసుకున్న పనులకి వాటి పేర్లు ఉంచండి. టిడిపి ప్రభుత్వం హయాంలో చేసినటువంటి పనులకి టిడిపి ప్రభుత్వం వాళ్ళు ఏ పేర్లు అయితే మార్చారో ఖచ్చితంగా ఆ పేర్లని ఉంచండి, తప్పులేదు అందులో. అంతేకాని వాళ్ళు చేసిన తప్పిదాలు దయచేసి మీరు మరలా మరలా చేయొద్దని చెప్పేసి టిడిపి శ్రేణులకు నేను విన్నవించుకుంటున్నాను. ఇక రెండో విషయం ఏంటంటే సోషల్ మీడియాని నియంత్రించాల్సిన బాధ్యత ఈరోజు టిడిపి శ్రేణుల మీద ఉంది. వైసిపి ఓడిపోవడానికి రెండో కారణం సోషల్ మీడియా. సోషల్ మీడియా వీళ్ళు ఎంత వికృత చేష్టలకు దిగజారారంటే ఆడపిల్లలు లేరు, మగ వ్యక్తులు లేరు, సీఎం స్థాయి లేదు, ఇంకొకరు లేరు, ఇంకొకరు లేరు, ఎవరికి పడితే వాళ్ళకి మార్ఫింగులు చేయటం, విస్తృతమైన డైలాగులు, వీళ్ళు వాడుతున్నటువంటి భాష, సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టింగ్లు అన్నీ ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక వ్యతిరేకత భావం తీసుకుని వచ్చింది.
సోషల్ మీడియా అంటే ఎలా ఉండాలంటే ప్రజా సమస్యలను ఎజెండాగా తీసుకోవాలి, సమస్యలకు పరిష్కారం చూపిస్తూ ఉండాలి. ఆ ప్ర ఏ పార్టీ సోషల్ మీడియా ఆ పార్టీ ప్రజ ప్రతినిధులు చేస్తున్నటువంటి పనుల్ని పబ్లిసిటీ చేయాలి. దాని పరిణామంలో కింద ఎవరైనా కొన్ని కొన్ని కామెంట్లు పెడితే ఆ కామెంట్లో ఉన్నటువంటి పాజిటివ్ని కూడా తీసుకోండి. వాళ్ళు వ్యక్తిగత కోపంతో పెడితే మనకు అనవసరం, కానీ అందులో లోపాన్ని వివరించినప్పుడు తీసుకోండి. ఏ ప్రభుత్వం కూడా వందకు వంద శాతం పనులు చేయటం అనేది సాధ్యపడదు. కానీ చేసిన దాంట్లో లోపాలను గుర్తించి వాటిని మళ్ళీ సరిదిద్దుకోగలిగితే మీరు నిజంగా ప్రజల్లో మెలిసిపోతారు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి లావు కృష్ణదేవరాయలు వైసీపీ పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు ఒక చిన్న సమస్యను నేను తన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది సోషల్ మీడియా వేదిక ద్వారా. మాచర్ల ట్రైన్లో బోగీల్లో టాయిలెట్స్ లేవని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా ఒక పోస్ట్ చేస్తే ఆ పోస్టుని స్పందించిన అతను దాన్ని బోగీలు టాయిలెట్లు ఉన్న బోగీలు వేయటం జరిగింది. ఇలాంటి పోస్టులు పెట్టండి సోషల్ మీడియాలో. వైసీపీ శ్రేణులు కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, మీరు ఏదో అధికారం కోల్పోయారని చెప్పేసి నిరుత్సాహంతో ఉండటం కాదు, ప్రజల పక్షాన్ని నిలబడండి, ప్రజలకు సంబంధించిన సమస్యలను తీసుకోండి, జెన్యున్ సమస్యను తీసుకొని దాన్ని పోస్ట్ చేయండి. ఇదిగో ఇక్కడ ఈ సమస్య ఉంది, దాన్ని మీరు తీర్చండి, ఆ విధంగా పోస్టులు పెట్టండి. టీడీపీ శ్రేణులు కూడా గతంలో వైసీపీ శ్రేణుల తప్పులు మీరు చేయొద్దు. వాళ్ళు సోషల్ మీడియాని విస్తృతంగా వికృతంగా వాడుకున్నారు, మీరు అలా చేయొద్దు. మీ నాయకులు చేసే పనుల్ని పోస్టుల రూపాన్ని తెలియపరచండి. ఎవరైనా సమస్యలు పెట్టినప్పుడు ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఈ సమస్యను మేము ఐడెంటిఫై చేశాము, దీన్ని చేసి తీర్చాము, సమస్యను పరిష్కరించాము, ఈ రెండింటిని పెట్టండి. అప్పుడు ప్రజల్లో మీ మీద ఒక మంచి గౌరవం, ఒక మంచి స్థానం ఏర్పడుతుంది. ఆ రోజున ఆటోమేటిక్గా మిమ్మల్ని అధికారంలో మళ్ళీ కూర్చోబెడతారు. ఇది టీడీపీ పార్టీ ఖచ్చితంగా ఓడిపోయిన పార్టీని చూసి మీరు ఖచ్చితంగా గుణపాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అంతేగాని అధికారం ఇచ్చాం కదని చెప్పేసి ఎక్కడికక్కడ శిలాఫలకాలు పగలగొట్టడం, లేకపోతే బోర్డులు తీయించేయటం అనేది ఇది మంచి సంస్కృతి కాదు. ఈ సంస్కృతి వల్లే వాడు ఓడిపోయారు వాళ్ళు, మళ్ళా మీరు అలాంటి పనులు దయచేసి చేయొద్దు అని నేను టీడీపీ శ్రేణుల్ని విన్నవించుకుంటున్నాను. ఒక పక్క మీ అధినాయకులు హెచ్చరిస్తూనే ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, దయచేసి అత్యుత్సాహం ప్రదర్శించకండి, గ్రామాల్లో సమస్యలు సృష్టించుకోకండి, మనం అభివృద్ధి కోసమే వచ్చాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు కూడా పల్లెటూరులో ఖచ్చితంగా మీ గ్రామంలో ఉన్న సమస్యలను ఐడెంటిఫై చేయండి. వారు చేసిన పరిపాలనకి మీరు చేసే పరిపాలనకి వ్యత్యాసం ఆ గ్రామంలో ఉన్న ప్రజలు గమనించాలి. అప్పుడు ప్రజలు మళ్ళీ మీకు ఓటేసినందుకు మీ పక్షానే నిలబడతారు. అలా కాకుండా వారు ఎలా అయితే పరిపాలన చేశారో మేము కూడా అలానే చేస్తామంటే మళ్ళీ అధికారం మారటం అనేది జరుగుద్ది. కాబట్టి తప్పనిసరిగా టీడీపీ శ్రేణులు ఎంత కష్టపడి గెలిచారో దానికి రెట్టింపు కష్టపడేసి పార్టీని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో గురించి ఆలోచించి ఆవేశపడకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకుండా అభివృద్ధి పదంలో మీ మీ యొక్క నియోజకవర్గాల్ని, మీ మండలాల్ని, మీ గ్రామాలని తీసుకెళ్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.